శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ ప్రక్షిప్త సర్గ. బ్రహ్మదేవుని ఆజ్ఞానుసారము దేవేంద్రుడు లంకకు వెళ్ళి సీతాదేవికి దివ్యమైన పాయసమును అర్పించుట, పిమ్మట అతడు ఆమె వద్ద సెలవు గైకొని మరలుట. సీతాదేవి లంకలో ప్రవేశించిన పిమ్మట బ్రహ్మదేవుడు సంతోషముతోనున్న దేవేంద్రునితో ఇట్లనెను: ఓ దేవరాజా, దుర్మార్గుడైన రావణుడు సీతాదేవిని అపహరించుకుని పోయి లంకలో ఉంచెను. దీనివలన రాక్షసుల వినాశనము జరుగును. కానీ పతివ్రతయు మహాత్మురాలునైన జానకీదేవి మొదటి నుండి సుఖములలోనే పుట్టి పెరిగినది. ఆమె పతిధర్మమునకు దూరమాయెను. అనుక్షణము ఆమెకు ఎదుట రాక్షస స్త్రీలే కనబడుచున్నారు. ఆ రక్కసుల మధ్య ఉన్న ఆ సాధ్వి భర్త దర్శనమునకై తహతహపడుచున్నది. లంకానగరము సముద్ర తీరమున కలదు. పూజ్యురాలైన సీతాదేవి ఇచ్చట ఉన్నట్లు ఆ రఘువరునకు ఎట్లు తెలియను? ఆ తల్లి మాత్రము ఇచ్చట దుఃఖముతో కుమిలిపోవచ్చున్నది. ఏ విధముగానూ ఆమెను చేరుట ప్రస్తుతము శ్రీరామునకు అసాధ్యము. ఇప్పుడు ఆమె ఎట్టి ఆహారము తీసుకునటలేదు. ఇట్టి స్థితిలో ఆమె ప్రాణములతో మిగిలి ఉండజాలదు. ఇందు సందేహము లేదు. సీతాదేవి ప్రాణములతో నిలిచి ఉండనిచో మన కార్యము సిద్ధించుట సంశయాస్పదమే. అందువలన ఓ దేవేంద్ర, నీవు వెంటనే లంకకు చేరుము. సీతాదేవిని దర్శింపుము. దివ్యమైన పాయసమును ఆమెకు సమర్పింపుము. పితామహుడు ఇట్లు ఆజ్ఞాపించిన పిమ్మట సురరాజైన ఇంద్రుడు నిద్రాదేవితో కూడి రావణుని ఆధీనంలో ఉన్న లంకకు చేరెను. పిమ్మట అతడు నిద్రాదేవితో, నీవు వెళ్ళి రాక్షసులను నిద్రమత్తులో ముంచివేయము అని పలికెను. సురపతి ఆజ్ఞను తలదాల్చి నిద్రాదేవి మిక్కిలి సంతోషముతో దేవతల కార్యసిద్ధి కొరకై రాక్షసులను నిద్రావస్థలను గావించెను. ఇంతలోపల శచీపతి అయిన దేవేంద్రుడు ఆ అశోకవనమునందున్న సీతాదేవిని సమీపించి ఆమెతో ఇట్లు నుడివెను: పూజ్యురాలవైన ఓ జానకీదేవి, నీకు మేలు కలుగు కాక. నేను సురరాజును, మహాత్ముడైన శ్రీరాముని కార్యసిద్ధికే తోడ్పడగలను. అందులకై నేను నీ కడకు వచ్చితిని. కనుక నీవు శోకింపకము. ఓ శుభాంగి, నా మాయా ప్రభావమున రక్కసులెల్లరూ నిద్రలో మునిగి ఉన్నారు. శ్రీరాముడు తన బలములతో సముద్రమును దాటుటకు నేను తోడ్పడదును. ఓ వైదేహి రాజకుమారి, నేను నిద్రాదేవిని వెంట నిండుకుని ఇచ్చటికి వచ్చి తిని. నీ భోజనమునకై నేను స్వయంగా హవిష్యాన్నమును తీసుకుని వచ్చి తిని. ఓ పూజ్యురాలా, నా నుండి ఈ పాయసమును గ్రహించి ఆరగింపము. దీని ప్రభావమున ఆకలి దప్పులు నిన్ను ఎప్పటికీ బాధింపవు. ఆ సురరాజు ఇట్లు పలుకగా సీతాదేవి ఆయనను శంకించుచో ఈ విధముగా నుడివెను: నా ఎదుటనున్న నీవు శచీపతివైన దేవేంద్రుడివే అని నిన్ను నేను విశ్వసించుట ఎట్లు? నేను ఇదివరలో రామలక్ష్మణుల సమీపంలో ఉన్నప్పుడు నీ దేహ చిహ్నములను చూచి ఉంటిని.
నీవు నిజముగా సురపతివే అయినచో ఆ దివ్య లక్షణములను ప్రకటింపుము. సీతాదేవి మాటల ఆంతర్యమును గ్రహించిన శచీపతి తన దివ్య చిహ్నములను ప్రకటించెను. అతడు తన పాదములు నేలను తాకకుండా నిలిచెను. ఆయన కనురెప్పలు మూతబడటలేదు. ధూళి స్పర్శయే లేని దివ్య వస్త్రములను ధరించి ఉండెను. ఆయన ధరించిన పూలమాలలు వసివాడక ఉండెను. ఆయన యొక్క దివ్య చిహ్నములను గాంచిన పిదప సీతాదేవి ఇతడు ఇంద్రుడేని విశ్వసించి మిగులు ఆనందించెను. శ్రీరాముని ఎడబాటు కారణముగా శోకించుచున్న సీతాదేవి ఆ ఇంద్రునితో ఇట్లనెను: ఓ పూజ్యుడా, తమ్మునితో కూడి ఉన్న మహాబాహువగు శ్రీరాముని ప్రస్తావన నీ వలన నా చెవినబడినది. ఇది నా అదృష్టము. మా మామగారైన దశరథ మహారాజును వలెను, మా తండ్రి యొక్క జనక మహారాజును వలెను నిన్ను పూజ్య భావముతో దర్శించుతున్నాను. నీ వల్ల నా పతికి చక్కని అండ లభించినట్లయినది. ఓ దేవేంద్ర, నీ వసంగిన ఈ దివ్య పాయసమును నీ ఆదేశానుసారము భుజించెదను. దీని వలన రఘువంశము వర్ధిల్లును. అనంతరము ఆ జానకి నిర్మలమైన చిరునవ్వుతో ఆ హవిష్యాన్నమును ఇంద్రుని నుండి స్వీకరించెను. పిదప మైథిలి దానిని రామలక్ష్మణులకు నివేదన చేసి ఇట్లు నుడివెను: మహాబలశాలి నా పతియు ఆయన తమ్ముడు సౌమిత్రియు సుఖముగా ఉన్నట్లు తలంతును. వారికి దీనిని భక్తితో సమర్పించుచున్నాను అని పలికి ఆమె ఆ పాయసమును భుజించెను. ఇట్లు ఆ హవిష్యాన్నమును భుజించిన పిమ్మట ఆ దేవికి ఆకలి దప్పుల బాధలు తొలగెను. ఇంద్రుని నోట వెలువడిన రామలక్ష్మణుల సమాచారం తెలుసుకుని ఆ జానకి తన మనస్సులో మిగులు సంతసించెను. మహాత్ముడైన దేవేంద్రుడు కూడా ప్రసన్న చిత్తుడై సీతాదేవిని వీడ్కొని శ్రీరాముని కార్యసిద్ధికే సురపురికి చేరెను. నిద్రాదేవియు ఆయనను అనుసరించెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్రామాయణ మందిర అరణ్యకాండనందు ప్రక్షిప్త సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.